ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మున్సిపల్ ఆవరణలో ఉన్న గోశాలలో 9 ఆవులు మాయమైనట్లు హిందూ సంఘాల నాయకులు గుర్తించారు. ఈ ఘటనపై హిందూ సంఘాల ప్రతినిధులు మున్సిపల్ కమిషనర్ నారాయణరావును నిలదీశారు. వారు ఆవులను అనుమానాస్పదంగా వదిలిపెట్టిన శానిటరీ ఇన్స్పెక్టర్ను విచారిస్తారని తెలిపారు. ఈ చర్యకు ముందు ఎలాంటి సమాచారం లేకపోవడాన్ని తప్పుపట్టారు. కమిషనర్ నారాయణరావు స్పందిస్తూ శానిటరీ ఇన్స్పెక్టర్ కు షాకోజ్ నోటీస్ ఇస్తామని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదనంగా పోలీస్ అధికారుల సహాయంతో సీసీటీవీ ఫుటేజీని పరిశీలించి అసలు దోషులను గుర్తించి శిక్షించేందుకు చర్యలు చేపడతామని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గోవుల విషయంలో మార్కాపూర్లో జరగరాని విషయం జరిగింది. కానీ అది అధికారులు బయట పెట్టట్లేదు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ. గతంలో కూడా 4-5 సంవత్సరాల క్రితము గోవులను బంధించి ఒకటే పండగ ముందు రోజు మొత్తం దొంగలు కొట్టేశారు, తాళాలు పగలగొట్టుకొని అని అప్పటి కమిషనర్ గారు కూడా చెప్పున్నారు. ఆయన ఇప్పుడే వేరే మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. అదే సీన్ రిపీట్ ప్రకారం మార్కాపూర్లో కూడా ఈ సిఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు టౌన్లో ఇబ్బంది పెడుతున్నాయని తీసుకువచ్చి లోపల పెట్టిన గోవుల్ని వాళ్లకు తెలియకుండా ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ అధికారి స్థాయిలో వదిలేశారు అన్నట్టుగా చెప్పడం ఇది హాస్యాస్పదంగా ఉంది. అందువల్ల ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి నిజం నిగ్గుదేల్చాలని ఈ యొక్క హిందూ సంఘాలు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.